హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి మే ఇరవై నాలుగు శనివారం రోజున ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ టైంలో మీకు మంచి శుభవార్తలు అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం ఖచ్చితంగా చూపబడును. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరూ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ మేషరాశి వారికి గోచారం చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు అన్ని మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ టైం మీకు బాగా కలిసి వస్తుంది. శని భగవానుడు కూడా మీకు మంచి ఫలితాలనే ఇవ్వబోతున్నారు. కొందరు శని భగవానుని వల్ల అనేక సమస్యలు, ఇబ్బందులు వస్తాయని భయపడుతున్నారు. కానీ శని భగవానుడు వెళ్తూ వెళుతూ మనకు మంచి ఫలితాలనే ఇస్తాడు. మీరు అస్సలు భయపడకండి. ఈ మేషరాశి వారికి ఈ టైం చాలా బాగా కలిసి రాబోతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ టైంలో లాభంలో మీకు గురువు ఉండటం వల్ల మీకు ఏ వ్యాపారం చేసినా అధిక లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఈ మేషరాశి వ్యక్తుల స్వభావాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి తెలివితేటలు ఉంటాయి. మంచి మెమోర్ పవర్ అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా చూస్తే ఆకట్టుకునే విధంగా వీరు ఉంటారు. వీరు ఏ పని చేసినా చాలా చాలా శ్రద్ధగా చేస్తారు. ఆ పని పూర్తయ్యే వరకు వీరు నిద్రపోరు అని మనం చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు పెద్దల పట్ల అధిక ప్రేమను మాత్రం కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు దైవభక్తి అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు ఏ పని చేసినా చాలా ఏకాగ్రతతో, నియమ నిబంధనలతో ఆ పని చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను వీరు సాధించుకుంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు చూపిస్తారు. కుటుంబంలో ప్రతి ఒక్క అవసరాలను, ప్రతి ఒక్కరి అవసరాలను గుర్తించి అవసరాలను తీరుస్తారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వీరి తలపై మోస్తూ ఉంటారు. కుటుంబ బాధ్యత కూడా వీరి భుజాలపై వేసుకొని నడిపిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. మేష రాశి వ్యక్తులకు అయితే ఈ టైంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. ఈ టైంలో మీరు ఏ పని చేసినా మంచి లాభాలనే మీరు పొందుతారు. మీ యొక్క కోరిక పెద్ద కోరిక అయితే నెరవేరుతుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డబ్బులు అనేవి మీకు అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బుల విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ టైంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు అనేవి ఈ టైంలో ఖచ్చితంగా ఫలిస్తాయని మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా ఈ రాశి వారికి చాలా చాలా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ మీరు ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారి యొక్క పెద్ద కోరిక సొంతింటి కల అనేది నెరవేరబోతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో వివాహం కుదిరే యోగం కనిపిస్తుంది. ఈ టైంలో మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మంచి టైం ఇది. చిన్న బిజినెస్ అయినా మీరు స్టార్ట్ చేస్తే మీకైతే రాజయోగం పట్టబోతుంది. బిజినెస్ వల్ల మీకు మంచి మంచి లాభాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు రాజయోగం పట్టబోతుంది. ధనం అనేది మీకు అభివృద్ధి చెందబోతుంది. ఇది మీకు శుభ సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరి మధ్య మనస్పర్ధాలు ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులకు కోపం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వ్యక్తులు కోపాన్ని కొంచెం అధిగమించుకోండి. ఈ టైంలో మీరు బంధుమిత్రులతో శత్రుత్వం కూడా మీకు పెరగబోతుంది. ఆచితూచి అడుగులు వేయండి. మీరు ఈ టైంలో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ టైంలో మీకు ఆర్థికపరమైన విషయాల్లో అనుకున్నది సాధించుతారు. అనుకున్న పనులన్నీ సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారికి అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిత్యం మీరు కుదిరితే నిత్యం శనీశ్వరుని పూజించండి. లేదంటే శనివారం రోజున శని భగవానుణ్ణి ఆరాధించండి. అయితే ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. వారి వల్ల మీరు ఏ పని చేసినా కానీ ఆటంకాలే ఎదురు అవుతాయి. కాబట్టి మీరు కుదిరితే ఆదివారం రోజున దృష్టి తీసుకోండి. ఈ రాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు వీరి చుట్టుపక్కలే ఉంటారు. ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ రాశి వ్యక్తులపై దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల ఈ టైంలో మీరైతే మంచి ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఈ టైం మీకు బాగా కలిసి వస్తుంది. గోచార ఫలితాలు మీకు చాలా చాలా లాభంగా ఉండబోతున్నాయి. మీకు ఈ టైంలో మాత్రం లాభంలో గురువు ఉన్నాడు. మీకు రాజయోగం అనేది ఖచ్చితంగా పట్టబోతుంది. జరగబోయేది తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మీరు కలలో కూడా ఊహించని మార్పులు మీ జీవితంలో జరుగుతాయి. ఏ ఏ పని కావట్లేదు, అన్ని పనులలో ఆటంకాలే వస్తున్నాయి అనుకున్న వ్యక్తులకు కూడా ఇది మంచి టైం. మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే మాత్రం దాంట్లో మంచి ఫలితాలు మీకు వస్తాయి. వృత్తి వ్యాపారంలో ఉన్నవారు బాగా రాణించబోతున్నారు. ఈ టైంలో ఆర్థిక పరమైన విషయాల్లో అనుకున్నది సాధిస్తారు. మీరు ఏ పని తలపెట్టినా మంచి మంచి లాభాలే ఈ టైంలో మీకు ఖచ్చితంగా వస్తాయి. ఎవరైతే ఈ మేషరాశి వ్యక్తులు చిన్న బిజినెస్ స్టార్ట్ చేసినా సరే దాంట్లో మంచి లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు మీకు రాజయోగం పట్టబోతుంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ తలరాత అనేది మారబోతుంది. మీకు శుభ సమయం అనేది ప్రారంభం కాబోతుంది. మీరు చేసే పనులన్నీ సక్సెస్ అవుతాయి.